చూడండి, మన గార్డెన్లో చాలా రోజెస్ వచ్చినాయి. ఒక్క చెట్టుకి ఎన్ని రోజెస్ వచ్చినాయి చూడండి. ఇవి బఠానీ రోజెస్ అంటారు. చిన్న చిన్నగా ఇంతింతనే వస్తాయి. ఇంకా అన్ని డబుల్ కలర్ షర్ట్స్. ఇదిగోండి ఎన్ని అసలు ఇక్కడనైతే ఒక్క చెట్టుకు ఒక్క ఇంకా ఎన్ని పువ్వులు వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయో అసలు. ఇంకా మనం గార్డెన్ పనుల్లోకి వెళ్తే ఈరోజు కొన్ని పనులు ఉన్నాయి, అవి చేసుకుందాము. కొన్ని HARVEST ఉన్నాయి, అవి చేసుకుందాము అన్నీ. చలో ఇంకా హార్వెస్ట్లోకి వెళ్దామా? నేను మీ Madhu, welcome to Madhu's Mad Garden. రండి. ఇవి అసలు ఏం చేయలేము ఇంకా చూడండి, బరువుకు అన్నీ ఇంకో ఇలా పడిపోయినాయి. ఇదిగోండి, ఎంత కట్టినా ఏం చేసినా కానీ పువ్వు బరువులకు అసలు పడిపోతున్నాయి. ఏం చేయని కూడా వస్తలేదు. ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఇవి తెంపి ఏం చేయలేం కదా. ఇంకో ఇక్కడైతే ఎంత సపోర్ట్ పెట్టినా కానీ బాధ అనిపిస్తాయి. ఇంకా మొగ్గలు ఉన్నాయి, ఆ మొగ్గల కాడికి వెళ్ళి కథం కొంచెం గాలి వస్తే అన్నీ ఇంకో ఇలా వంగిపోతున్నాయి. చూడండి ఎంత పెద్ద సైజ్. సరే చూడండి ఇక్కడ ఇవి చూసిండ్రా అసలు అడీనియము రోజెస్ అసలు. ఇది చూడండి, ఫస్ట్ ఇలా ఉంటుంది డార్క్, తర్వాత ఇలా లైట్ అయిపోద్ది. ఇవన్నీ కూడా అడీనియమ్సే, కానీ అన్నిటికన్నా ఇది చాలా మంచిగా ఉంటుంది, రోజ్ లాగా ఉంటుంది. ఇది చాలా కాస్ట్ కూడా, కొన్ని ఇయర్స్. ఇది మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు దీని నుంచి తెలుస్తుంది ఎన్ని ఇయర్స్ ఇది, ఎంత లావు ఉంటే అన్ని ఇయర్స్ అన్నట్టు. ఇది ఈ మల్లెలు అయితే ఎన్ని ఉన్నాయో అసలు. ఇది చూడండి, మల్లె మొగ్గలు చాలా ఉన్నాయి. ఇవి మార్నింగ్ లేచేసరికి ఇట్లా కింద పడిపోతాయి అన్నీ. ఇవి మళ్ళీ మేము క్లీన్ చేసుకుంటాం కాబట్టి వెళ్ళిపోతుంది, కానీ చాలా అసలు చాలా స్మెల్ అయితే ఇలా వచ్చేస్తుంది. నిన్న కొన్ని పచ్చిమిర్చి అయిపోయినాయి అనేసి అని నైట్ వచ్చినాం మేము, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కావాలి అనేసి. ఇంకా వచ్చేసరికి ఇట్లా అన్నీ విచ్చుకొని ఇట్లా స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం రండి. ఇవి ఇంకా మనము ఎన్ని డేస్ వెయిట్ చేయాలో తెలియదు. చూడండి ఇంకా బీట్రూట్ అవుతుంది, కానీ ఎన్ని డేస్కో తెలీదు. చూద్దాం, టమాటా HARVEST చేద్దాం ఫస్ట్. ఈసారి లోపలికి వెళ్ళి చేద్దాం.
చూడండి ఎంత అసలు. ఈసారి టమాటాలల్లా కొన్ని కచ్చివి కూడా తెంపుకుందాం అనుకుంటున్నాము. ఎందుకు అని అంటే కొంచెం కచ్చి వాటితోటి చట్నీ కూడా బాగుంటుంది అని. అసలు ఎన్ని ఉన్నాయో ఇక్కడ టమాటాలు. ఒకసారి కెమెరా ఇవ్వు, ఇది చూపిస్తూ. ఇదిగోండి, అటు వెనుక కూడా పడిపోయినాయి. ఇదిగోండి, చాలా ఉన్నాయి. ఇవి మనము లాస్ట్ మొన్న సాటర్డేనే తెంపినాము. మళ్ళా ఎన్నిగానం వచ్చేసినాయి మనకు. ఇవంతే, వన్స్ స్టార్ట్ అయినాయి అంటే మనకు. ఓ ఇంకా ఇక్కడ కిందికి కూడా పోయినాయి. అమ్మో, అంత కిందికి నేను ఎలా తెంపాలో ఏమో. కంప్లీట్ స్టంట్స్ చేయడం అవుతుంది ఇక్కడ. అందుకనే ఫస్ట్ ఇటు సైడ్ HARVEST చేసేసిన, చేద్దామని వచ్చిన. కానీ సైజులు అయితే చూడండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము టమాటోస్ తోటి. ఇంకా చాలా మంది కూడా పంపిస్తున్నాము. ఓ. అమ్మయ్య.
ఇక్కడ చూడండి, ఇవన్నీ తీగ టమాటాలు. ఇక్కడ జూమ్ చేయి. ఇంకా ఇంకో దగ్గర కానీ జూమ్ చేయి. చూడండి అసలు బా ఇదిగోండి అసలు ఎంత హెల్దీగా అసలు. ఇదిగో చూడండి, ఇంకో ఇక్కడ చూడండి. ఇవి కొంచెం ఇలాంటివి తెంపుతున్నాను, అవి చట్నీకి అనేసి. అటు సైడ్ వెళ్దాం రండి. జస్ట్ మనకు లోపల ఇదిగో చూడండి ఎన్ని వచ్చినాయి. ఇంక ఇక్కడ కూడా తీసాము, తెంపేసాము. అయితే ఇప్పుడు నేను HARVEST చేసుకుంటా కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్తాను మీకు నేను. నాకు కొంతమంది మెసేజ్ ఏమని చేశారు అని అంటే, వాళ్ళకు ఇవి టమాటా చెట్లు అనేటివి మొత్తం నల్లగా అయిపోతున్నాయి అంట. అంటే కాయలు నల్లగా అయిపోతున్నాయి అని అంటే మనకు ఆ వెదర్ వల్ల, ఇప్పుడు అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వర్షం పడుతుంది కాబట్టి దానివల్ల కూడా కొంచెం కావచ్చు. నాకు కూడా అయినాయి ఒక 5-6 అట్లా అలాగే అయినాయి. కాకపోతే ఇప్పుడు చెట్లు ఎండకపోతున్నాయి అని అంటే కంపల్సరీ సాయిల్ మిక్స్ చేసేటప్పుడే మనం తీసుకోవాలి కొన్ని జాగ్రత్తలు. మెయిన్ మనం ఏ చెట్టు పెట్టినా కానీ సాయిల్ మిక్స్దే ఉంటుంది, దాంట్లో రేషియోస్ అనేటివి ఉంటాయి. అది ఒకటి కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏంది అని అంటే, మనము ఫస్ట్ టమాటో చెట్లు పెట్టిన తర్వాత కొంచెం హైట్ అయిన తర్వాత ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రూనింగ్ అనేటివి అది కూడా మన ప్రీవియస్ వీడియోస్లలో ఉన్నాయి. ఒకవేళ మీరు ఇట్లా చేయాలంటే. అయితే వాళ్ళు నన్ను ఏమని అడిగిండ్రు అని అంటే, కొంచెం ఒకసారి మాకు potting mix, soil mix mix చేసి చూపియండి అనేసి అన్నారు. తప్పకుండా ఆ వీడియో మీకోసం అని చేసి పెడతాను. దీంట్లోనే ఇదిగోండి, ఇది సాలడ్కి టమాటో. దీంట్లో 2 చెట్లు మిక్స్ అయినాయి. ఇంకా అట్లా లోపలికి వెళ్దాం. ఎన్ని బర్డ్స్ వస్తాయో, కాకపోతే పాపం ఏ బర్డ్ కూడా మన గార్డెన్లో అస్సలు డిస్టర్బ్ చేయవి. ఏ ఒక్కటి కూడా నాకు ఇప్పటికీ తిన్నట్టు లేవు, ఏం లేవు, అసలు ఏం డిస్టర్బ్ చేయ. ఇవన్నీ సాలడ్వి చూడండి, ఇదిగోండి సాలడ్.
కాకపోతే నాకు ఇష్టం అన్నమాట, బర్డ్స్ కూడా కొంచెం అవి తింటే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది. అసలు చూడండి సైజు టమాటా ఇదిగో. అయితే ఇంకా కొంతమంది నాకు మెసేజెస్లల్లా ఏమని పెడుతున్నారు అని అంటే సేల్ చేయండి అని పెడుతున్నారు. లేదండి, ఇది టెర్రస్ గార్డెన్లే మాత్రం కూరగాయలు కావాలంటే మీకు అడ్రస్ పంపించండి, నేను వీలైతే షేర్ చేస్తాను దగ్గరలో ఉంటే. కానీ నేనైతే ఇవి సేల్ చెయ్యను, ఎందుకంటే నేను ఇది ప్యాషన్గా పెట్టుకున్నాను కాబట్టి. ఇవి అది చెప్పాను నేను, not for sale అని చెప్పాను నేను. ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా ప్లాన్స్ ఉంటే కంపల్సరీ మీకు చెప్తాను నేను అప్పుడు. చిన్ని టమాటో. ఆహా, వెదర్ అసలు చూడండి, అగో అటు చూడు మొత్తం క్లౌడీగా ఉంది. ఇంకా ఇక్కడ పిట్టలు కూడా, బర్డ్స్ అదిగోండి. ఇదిగోండి మీకు ఒకటి చూపిస్తాను నేను, ఎట్లండి ఇది తీసుకుందా. ఇదిగోండి టమాటోస్లలో చూడండి ఇలా అయిపోతాయి. ఇంకో ఈడ కూడా చూడండి, ఇంకో ఏ ఒక్కసారి అలా వచ్చేస్తే కానీ అది నేను అలాగే వేసేస్తాను దాంట్లో, ఇంకా అదే ఇది అయిపోతుంది. ఇంకోండి అమ్మో చూడండి ఎన్ని టమాటోస్. ఇది మన టమాటో HARVEST.
గ్రేప్స్ చూపిస్తాను అటు. ఇంకో ఇక్కడ పైన. దాదాపు ఇవన్నీ నిన్న నైటే తెంపేసినాం కదా. సరే, కొన్ని ఇంకో మిర్చి అక్కడ ఉన్నాయి రా. మిర్చి ఫాస్ట్ ఫాస్ట్. ఇదిగోండి కొన్ని మిర్చి. బెండకాయలు HARVEST చేసుకుందాం. లేవా బెండకాయలు? కొన్నే వచ్చినాయి. చిక్కుడుగా తెంపుకున్నాను. వర్షం పడుతుంది. ఒక 5 మినిట్స్ అయితే అయిపోద్ది మన HARVEST.
మా చిక్కుడుకాయ చాలా వచ్చింది మనకు. ఇలా కడితే వెతుక్కోవడం ఉంది, అంతకుముందుకు మంచిగా అనిపిస్తుంది. ఏదో ర్యాండమ్గా కొన్ని తెంపేస్తున్నాను. వర్షంలో HARVEST. నీకు వర్షం అంటే ఇష్టమా నాన్న? పొడువు వంకాయలు. ఎవరేమో కానీ మేమైతే వర్షంలో HARVEST చేసుకుంటా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ కదా.
Rain rain go away.
గోవావే గోవావే. దొండకాయలు.
దొండకాయలు. సో ఇదండి మన HARVEST. వర్షంలో HARVEST అయిపోయింది ఈరోజు. అనుకోకుండా మనం స్టార్ట్ చేసినప్పుడు వర్షం లేకుండా కానీ మధ్యలో వర్షం వచ్చింది. బ్యూటిఫుల్ ఫ్లవర్స్ మధ్యలో మన HARVEST అయ్యింది. టమాటోస్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు సాటర్డేనే మనం HARVEST చేసినాం కానీ మళ్ళా ఫుల్ వచ్చినాయి. వంకాయలు ఇంకా చాలా ఉన్నాయి కానీ వర్షం పడినందుకు కొన్నే తెంపుకున్నాము. చిక్కుడుకాయ చూడండి, అసలు చిక్కుడుకాయ పూతలోనే ఉంది కానీ ఇంతగానో కాత వచ్చింది. కొన్ని వంకాయలు కూడా ఇంకా దాదాపు అయిపోయినట్టే, మళ్ళీ నెక్స్ట్ వస్తాయి. అవి మళ్ళీ మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ఇవేమో సాలడ్ టమాటోస్, ఇవి కొన్ని వచ్చినాయి. పచ్చిమిర్చి కూడా దాదాపు అయిపోయింది, మళ్ళీ పూత ఉంది. ఇంకా మళ్ళీ ఇక నెక్స్ట్ చూడాలి ఎప్పుడు వస్తాయో. అంటే మా ఇంటి మందమే కొన్ని కొన్ని వెళ్తాయి అంతే. మళ్ళీ తర్వాత ఇదేమో కరివేపాకు. అసలు ఇదైతే చూడండి ఎంత మంచి స్మెల్ ఉంటుందో అది. కరివేపాకు. ఇది బెండకాయలు కొన్నే వచ్చినాయి. ఇవి అంటే 2-3 డేస్కు మళ్ళీ HARVEST చేసినాం కాబట్టి ఇవి వచ్చినాయి. ఇవన్నీ మన HARVEST. మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Madhu's Mad Garden. చూడండి నా బ్యాక్గ్రౌండ్లో అసలు ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, రోజెస్. ఇంకా చాలా మన గార్డెన్లో చాలా ఇంకో ఇక్కడ కూడా చేమంతి వస్తున్నాయి. ఇవి అక్కడ చూడండి రోజెస్ అన్నీ ఇట్లా ఒక్క చెట్టుకు చాలా బ్లూమ్ అయిపోయినాయి. మళ్ళీ అక్కడ కూడా చూడండి రోజెస్, ఆడ కూడా చాలా వచ్చినాయి. బయటికి ఆ వ్యూ అంతా బయటికి కనిపిస్తాయి. ఇవి యాక్చువల్గా మీకు చెప్పాను కదా, నేను ఇంకా కొన్ని పనులు చేసుకోవాలి అని చెప్పాను కదా మీకు. అవి ఏం లేదు, కొన్ని తీగలన్నీ అటు సైడ్ పాకేసినాయి, వేరే రోజ్ చెట్టు పైకి పాకుతున్నాయి. అవన్నీ సరి చేసుకుందాము అనేసి అనుకున్నాను కానీ వర్షం పడుట్లా ఆ పనులన్నీ మళ్ళీ నెక్స్ట్ థర్స్డేకి అట్లా పోస్ట్పోన్ చేసుకున్నాను నేను. అవి కూడా మంచిగా పైకి పాకియాలి, దారి తప్పిన తీగలకు మళ్ళా దారి చూపియాలి పైకి. ఇగో ఇక్కడ కూడా సొరకాయ పాదు, ఇవి కూడా అన్నీ మనం పైకి ఇది చేయాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా బంతులు, ఇవి అన్నీ కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకుంటే మళ్ళా మొగ్గలు ఇలా వచ్చేస్తాయి, మళ్ళీ మనకు ఫుల్ బ్లూమ్ అయిపోతాయి. ఇవన్నీ నవంబర్ దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను ఇవన్నీ.
సో ఇంకా ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంకా పాటింగ్ మిక్స్ అది చూపించాలి. ఇంకా గ్రో బెడ్స్ ఆర్డర్ చేసినాను, అది కూడా 2 డేస్లో వచ్చేస్తుంది. అవి కూడా మీకు చూపిస్తాను, ఎక్కడ ఎట్లా అవి ఫిక్స్ చేసుకోవాలి, దానివల్ల ఏమేమిటి అడ్వాంటేజెస్ ఉంటాయి అనేది చూపిస్తాను. అసలు ఈ HARVEST అయితే ఇంకా చాలు అనిపిస్తుంది, అంత మంచిగా. టేస్ట్ అయితే ఇంకా అసలు చెప్పలేము. మేము ఇంకా ఏమంటారు దీన్ని పంచే వాళ్ళకు పంచుతున్నాము. ఇంకా అసలు ఇదే సీజన్ కాకపోయినా కానీ టమాటాలతోటి చట్నీ కూడా పెట్టుకుంటున్నాము. మళ్ళీ దొరుకుతాయో దొరకవు, మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చి ఎందుకు అన్నట్టు. సో ఇదండి HARVEST. మీకు నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Madhu's Mad Garden. Bye bye bye. అది కూడా ఉందా? చలో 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 చల్ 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 చల్. ఉండు ఇప్పుడే కానీ ఇంకా.